కాకినాడ జిల్లా జగ్గంపేట శ్రీ సహస్ర విద్యానికేతన్ పాఠశాల ఆవరణలో ఘనంగా తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, విద్యార్థుల పట్ల తమ యొక్క తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వారిని సెల్ ఫోన్లు ఇవ్వకుండా చదువుపై శ్రద్ధ చూపించే విధంగా కృషి చేయాలని అన్నారు.
అనంతరం గత విద్యా సంవత్సరంలో పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ చేతుల మీదుగా సన్మానించారు, ప్రోత్సాహం అందజేశారు. కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ కందుల మణికంఠ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం పదో తరగతిలో ఐదు వందల యాభై కంటే అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు శ్రీ సహస్ర రైజింగ్ స్టార్లుగా ఎంపిక చేశామని, అలాగే ఐదు వందల యాభై మార్కులు దాటిన విద్యార్థులకు ముప్పై శాతం మరియు ఐదు వందల తొంభై మార్కులు వచ్చిన ఒకరికి యాభై శాతం ఫీజును పై కాలేజీలో చదువు నిమిత్తం జగ్గంపేట సీఐ శ్రీనివాస్ చేతుల మీదుగా నగదు రూపంలో అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ కె గంగాధర్, పాఠశాల హెచ్ఎం సిహెచ్ సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శి సంతోష్ కుమార్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పేరెంట్స్ డేకి వచ్చారంటే మీరు అందరూ పిల్లల మీద చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టే. అంచేత సెల్ ఫోన్ని కొంత పరిమితంగా వాడండి, అది విజ్ఞానం పెంచుకోవటానికి అది. అలాగే ఈ దురలవాటుకు లోనవ్వకుండా, గంజాయి లాంటి మత్తు పదార్థాలకి, మత్తు పానీయాలకి అలవాటు పడకుండా పిల్లల్ని చూడండి, కొంచెం క్రమశిక్షణ పెట్టండి. ఎవరైనా సరే, అది పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఇంకొకళ్ళైనా, ఆచార వ్యవహారాలు, కుటుంబ కట్టుబాట్లు, గౌరవం, సాంప్రదాయాలు వీటిని దాటినప్పుడు అనే లక్ష్మణ రేఖను ఎవరు దాటినా సాక్షాత్ మహాలక్ష్మి సీతాదేవి కూడా కష్టాల పాలు పడవలసి వచ్చింది. అయితే మనం కూడా ఇబ్బందులు పడక తప్పదు. అంచేత పిల్లల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. నేను కొంచెం కానీ వాళ్ళ జీవితాన్ని సరిదిద్దలేదు. ఎంటెక్లు బీటెక్లు చేసిన వాళ్ళు ఫోర్ నైంటీ ఎయిట్ కేసుల్లో సంవత్సరానికి రెండు సంవత్సరాలకే వాళ్ళకి భర్తని తమ తో జీవించడం చేతకాక ఇడిపోవటాలు, ఇద్దరు ముగ్గురు పిల్లలతో ఇడిపోవటాలు, ఇలా రకరకాలు. కారణం మనం ఎలా ఉంటున్నాము, మన తల్లిదండ్రులు ఎలా ఉంటున్నారు చూసుకోవటం. నేను సమానం, స్వేచ్ఛ ఉండొచ్చు, సమానం, ఎవరు ఆడ మగ ఎక్కువ తక్కువ అని కాదు. అదే సమయంలో ఒకళ్ళొకళ్ళు అడ్జస్ట్ అవ్వటం అన్నది కూడా నేర్చుకోవాలి. భార్యాభర్తలు షేరింగ్ నేర్చుకోవాలి, అన్నీ ఉండాలి. కాబట్టి పిల్లలతో ఎక్కువ సమయం గడుపుతారని, రోజు ఒక గంట అయినా పిల్లల కోసం కేటాయిస్తారని, ఎందుకంటే మన జీవితం అంతా కష్టపడేది పిల్లల కోసమే కాబట్టి మీరు అందరూ కూడా పిల్లల కోసం రోజు ఖచ్చితంగా ఒక గంట పేరెంట్స్ ఇద్దరు కూర్చొని పిల్లలతో మాట్లాడతామని చెప్పేసి మీరందరి దగ్గర నుంచి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సహస్ర విద్యానికేతన్ వారికి, అలాగే సహస్ర విద్యానికేతన్లో అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడు ఏదో కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదే ఇంటి దగ్గర కూడా పాటిస్తే చాలా బాగుంటుంది. పిల్లల మీద ఖచ్చితంగా మీ సెల్ ఫోన్ చెక్ చేయండి. అనవసరంగా సెల్ ఫోన్ కొనివ్వకండి. సెల్ ఫోన్ యూసేజ్ని తగ్గించండి. అలాగే మైనర్స్ ఎవరికి కూడా బళ్ళు ఇవ్వద్దు. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూడండి. మనం క్రమశిక్షణగా ఉండి పిల్లల్ని కూడా క్రమశిక్షణగా ఉంచితే ఈ సమాజంలో పోలీసు వారి పని ఉండదు. ఏ కుటుంబ క్రమశిక్షణ తల్లిదండ్రులు చూసుకుంటే అన్ని కుటుంబాల క్రమశిక్షణ పోలీసులు చూడాలి కాబట్టి మాకు ఏ పని ఉండదు. చాలా మార్పు వస్తుంది. ఆ మార్పు ఇంకా పిల్లల్ని దగ్గర నుండి చిన్నప్పటి నుంచి కూడా జాగ్రత్తగా చూసుకోవడం జాగ్రత్తగా చేయండి. సాయంకాలం రోజు ఒక గంట వాళ్ళతో చేస్తాను.